ఇండస్ట్రీలో ఉన్నారు, వాళ్ళకి వెళ్ళేందుకు మైక్ పెట్టి అడుగు. థమ్స్అప్ అనేది ఎంత డేంజర్ కదా, డాక్టర్స్ కూడా చాలా మంది చెప్తారు. టెన్ రూపీస్ కి ఇంత పెద్ద బన్ వచ్చింది కదా, ten rupees. Hi everyone, welcome back to our channel C J Talks Telugu. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నా. సో మేము కూడా చాలా బాగున్నాం. సో వీడియో ఏంటనేది మీరు ఆల్రెడీ thumbnail లో చూసే ఉంటారు కదా. సో నేను అసలు నార్మల్ గా అయితే నేను చాలా వీడియోస్ చాలా తక్కువ, ఈ ఛానల్ చాలా తక్కువ చేస్తున్నా. సో నా పాత ఛానల్ అయితే నేను చాలా అన్నిటికీ రియాక్ట్ అయ్యేదాన్ని. సో నాకు అసలు చెప్తున్నా, ఈ వీడియో చూసినాక ఫస్ట్ నాకు నిజంగా కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చాయి. ఫస్ట్ టైం కొన్ని వీడియోస్ నేను అంత మేబీ కనెక్ట్ అవ్వను ఏ వీడియోస్ కైనా, బట్ నాకు ఈ వీడియో చూడగానే అయితే నిజంగా అయితే కళ్ళలోంచి నీళ్ళు వచ్చాయి. సో అసలు అందుకనే నేను అసలు నాకు వీడియో చెయ్యాలి అని అనిపించింది. సో మీకు ఆల్రెడీ తెలుసు, చాలా మంది చూస్తున్నారు కూడా. సో ఏంటంటే మనకి మొన్న medaram జాతరలో సో ఒక సిచ్యువేషన్ అనేది మనం ఫే చూసాం. మనకి తెలుసు అందరికి cova bun ten rupees cova bun అమ్ముతున్నారు కదా బయట. సో ఆ బన్ వచ్చి టెన్ రూపీస్. సో ఎవరో ఒక పర్సన్ అక్కడ అమ్ముతున్నారు. సో అండ్ సో పర్సన్ వెళ్ళి అమ్ముతున్నారు. మీరు కూడా చూసే ఉంటారు వీడియోస్ అనేది, నేను కూడా చూశాను. సో అక్కడ ఏమైతుంది అని అంటే medaram జాతరలో చాలా మంది చాలా టైప్ ఆఫ్ బిజినెస్ అనేది చేస్తూనే ఉంటారు. అది ఫుడ్ కానీ లేకపోతే వేరే అనదర్ చాలా బిజినెస్ చేస్తూ ఉంటారు. బట్ ఈ కోవా bun అనేది నిజంగా అంత ప్రమాదమా? సో మీడియా వాళ్ళు వెళ్ళి వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నారు కదా. సో మీరు కూడా విజువల్స్ అనేది చూసే ఉంటారు. సో నేను కూడా మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తాను. నాకు కొంచెం ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే కొంచెం ఇది చేసుకోండి. ఈ యాంకరు మాట్లాడుతున్నారు ఏమని అంటే, సో ఒకసారి మీరు కూడా వినండి.
మీరు ఎందుకు తింటలేరు?
మేము కూడా తింటాం మేడం అప్పుడప్పుడు.
నేను అప్పుడప్పుడు తింటున్నావు. డైలీ చిన్న పిల్లలు పెద్దోళ్ళు తింటున్నారు, దానివల్ల మళ్ళీ ఎందుకు ఎందుకట్లా గాబరైతున్నావు?
మ్యానుఫ్యాక్చరింగ్ ఇది పట్టుకో అంటున్నా నేను. అర్థమైంది.
మేము కూలీ వాళ్ళు సార్ మేము.
టెన్షన్ ఎందుకు తీసుకుంటున్నావు మరి?
ఆధార్ కార్డ్ అనేది ఉంటాయి కదా, Aadhaar card, where is your Aadhaar card?
తప్పు కాదు కదా. ఎందుకు తింటలేరు?
మేము కూడా తింటాం మేడం అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు తింటున్నావు. డైలీ చిన్న పిల్లలు పెద్దోళ్ళు తింటున్నారు, దానివల్ల మళ్ళీ ఎందుకు ఎందుకట్లా తిను, మొత్తం తినాలి. ఎందుకు టెన్షన్ పడుతున్నావు మరి?
పడేసి.
చూసిరు కదా, ఈమె యాంకర్ ని నాకు నిజంగా అనిపించింది అమ్మాయి గాని, నేను చెప్తున్నాను అమ్మాయి గాని నిజంగా కనిపిస్తే చెప్పు తీసుకుని కొట్టాలని అంత కోపం వచ్చింది. అసలు నిజంగా చూస్తే ఆయన తిన్నదానిగా అంటే ఇప్పుడు ఒకటి ఓకే, ఈయన చిన్న బిజినెస్ కాబట్టి వెళ్ళి క్వశ్చన్ చేసి, నేను యాంకర్నే గానే కాకు వేరే వాళ్ళనైనా కూడా నేను అడుగుతున్నాను మామూలుగాన. ఇప్పుడు ఈ బన్ మీకు చూపిస్తా, నేను అసలు నార్మల్ ఇక్కడ బన్ దొరుకుతుందేమో మీకు తీసుకొచ్చి లైవ్ లో చూపిద్దాము. సో సైజ్ ఎట్లా ఉంటది ఏంటి అసలు ఎంత, ఇప్పుడు అనుకుందాం లీటర్ పాలు ఎయిటీ రూపీస్, దాన్ని కోవా చేయాలంటే దానికి షుగర్ అవసరం అవుతుంది. సో ఆ కోవా ప్రిపేర్ చేస్తే ఎంత వస్తుంది క్వాంటిటీ అనేది ఇంట్లో కుకింగ్ చేసే వాళ్ళకి బాగా తెలుసు. పాలని ఇది చేసి కుకింగ్ చేసే వాళ్ళకి ఐడియా ఉంటది. ఆమెకి ఐడియా లేదనుకుంటా మరి ఆ యాంకర్ కి, నాకైతే తెలీదు. సో ఆ బన్ వచ్చి ఉండేది ఇంత బన్ ఉంటది చిన్నది, అది ఎక్స్పైరీ అనేది అంటారా వాళ్ళు చూసుకొని ఇవ్వచ్చు ఎవరికైనా. పోనీ దానివల్ల ఏమైనా ఏమైనా అపాయం ఏమైనా జరిగిందా, పోనీ ఎవరైనా మీడియా వాళ్ళకి ఎవరైనా ఇన్ఫార్మ్ చేసిరా ఈయన దగ్గర తిన్నందుకు మాకు ఇలా అయ్యింది అని ఎవరైనా ఇన్ఫార్మ్ చేసిరా, ఇలా ఆయన మీద పడ్డారు, నాకు అసలు అర్థం కాదు. అసలు మీరే విజువల్స్ అనేది మామూలుగా చూస్తూ ఉండండి. అసలు నాకైతే అనిపించింది అరే ఇట్లా కూడా తయారవుతారా మీడియా వాళ్ళు అని అని. ఆ బన్ను మీకు మామూలుగా నేను మీకు లైవ్ లో చూపిద్దామని ఒక బన్ అయితే తీసుకొచ్చాను, నార్మల్ గా షాప్ లో దొరుకుతుంది ఇది. సో ఇది వచ్చి కాస్ట్ టెన్ రూపీస్ ఈ బన్ను. రూపీస్ కి ఇంత పెద్ద బన్ను వచ్చింది కదా. సో ఇందులో ఆ బన్ను మనకి కోవా బన్ అమ్మే టెన్ రూపీస్, ఇందులో ఫోర్ బన్స్ కలిపితే ఇది ఒక బన్ లా అనిపించింది నాకైతే. ఎందుకంటే నేను కూడా చాలా సార్లు తిన్నా కోవా బన్ టెన్ రూపీస్, నాకు చాలా టేస్ట్ కూడా నాకు చాలా బాగా నచ్చుతది. ఎందుకంటే నేను ఇంట్లో కుకింగ్ చేస్తాను కాబట్టి నాకు అన్ని ఐడియా ఉంటాయి కాబట్టి నాకు ఎప్పుడు దాంట్లో ఏది కల్తీ అనిపించలేదు అంటే. సో ఈ నాలుగు కలిపితే నాకు ఒక బన్ అనిపించింది. ఒక బన్ టెన్ రూపీస్. నేను వీడియో కోసమే తీసుకొచ్చిన చూపిద్దాము అసలు అని. సో మనకి ఇంత పెద్ద బన్ను ఇవి ఫోర్ కట్ చేస్తే మనకి అనిపిస్తది ఈ ఫోర్ కలిపితే ఒక బన్ అవుతుంది అది. ఆ అవి కలిపితే మనకి అట్లాంటిది చిన్న బన్ను. అడుగుతున్నారు కదా మీరు బన్ను కోవా కలిపి టెన్ రూపీస్ కి ఎలా ఇచ్చేస్తున్నారు అని వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నారు కదా. సో ఒకసారి తెలుసుకోండి, అడిగే ముందు ఒకసారి తెలుసుకోండి దాని క్వాంటిటీ వాళ్ళకి అవ్వకపోతే వాళ్ళు అమ్మరు కదా. సో ఎంతమందిని ఎన్ని రోజులని ఫేక్ చేస్తారు, చేయలేరు కదా. సో నాలుగు కలిపితే ఇది ఒక బన్ అవుతుంది. టెన్ రూపీస్ కి ఇంత పెద్ద బన్ వచ్చినప్పుడు అవి చిన్న చిన్న బన్స్ మనం రెండు సార్లు కొనుక్కొని తింటే ఆ బన్ అయ్యే అయిపోతది. మనం తీసుకునే బైట్స్ కి ఒక బన్ తీసుకొని టూ టైమ్స్ తినేటప్పటికి అయ్యే అయిపోతుంది. టెన్ రూపీస్ కి ఇంత పెద్ద బన్ వచ్చిందంటే దీంట్లో నాలుగు వంతు అంటే వాళ్ళు హోల్సేల్ గా తీసుకోవచ్చు. ఆ బిజినెస్ చేసే వాళ్ళకి ఇంకెంత తక్కువగా వస్తది. ఓకే, అది పక్కన పెట్టేద్దాం. మీకు అడిగిరు కదా లీటర్ పాలు ఎయిటీ రూపీస్, మీరు కోవా ఎట్లా చేసి అమ్మేస్తున్నారు? వాళ్ళు ఏం గరిటెలు గరిటెలు వేసేయట్లేదు కదా.
చిన్న స్పూన్ మీకు చూపిస్తాను. ఆ స్పూన్ సైజ్ కూడా ఇంతే ఉంటది. కొన్ని దీంతో ఏమైనా ఎక్కువ తీసి వేసేస్తారా? ఆ బన్ కట్ చేసి ఇట్లానే ఇలా పెడతారు అంతే. జస్ట్ జస్ట్ టేస్ట్ గా పెడతారు తప్పితే తప్ప నువ్వు ఇచ్చే టెన్ రూపీస్ కి మనం ఇచ్చేదానికి వాళ్ళు ఇంతెంత పెట్టారు. ఒకసారి ఎప్పుడైనా టేస్ట్ చేసి ఉంటే చెప్పు. నువ్వు హెల్త్ గురించి మాట్లాడుతున్నావు, ఆ మీకు చూ స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. ఆ యాంకర్ ఎట్లా ఉంది, నీకంతా హెల్త్ కేర్ ఉంటే అనుకుంటే గానీ మామూలుగా చెప్తున్నా, నీ హెల్త్ గురించి నువ్వు కేర్ తీసుకోవచ్చు కదా, నువ్వు పర్ఫెక్ట్ గా ఉండొచ్చు కదా, మరి నువ్వెందుకు పర్ఫెక్ట్ గా లేవు? ఒకసారి మనం మనం చూసుకోవాలి. ఓకే, నువ్వు ప్రజల కోసం అడుగుతున్నావు అడుగుతున్నావు కదా, ప్రజల కోసం మంచిగానే అడుగుతున్నావు. ఇప్పుడు వీళ్ళు చిన్నగా వ్యాపారం చేసుకునే వాళ్ళు కాబట్టి నువ్వు వెళ్ళి మైక్ పెట్టి అడిగేస్తున్నావు. చాలా థమ్స్అప్ అనేది ఎంత డేంజర్ కదా, డాక్టర్స్ కూడా చాలా మంది చెప్తారు, తాగితే మన ఎముకలు మొత్తం బోన్స్ మొత్తం అన్ని పిండి పిండి అయిపోతాయి.
నాయకుడులా చెప్తున్నా చేస్తాను కొన్ని ఇండస్ట్రీలో
మరి దానికోసం యాడ్ ఇస్తున్న చాలా ఉన్నారు, వాళ్ళకి వెళ్ళేందుకు మైక్ పెట్టి అడిగి మీరు తాగుతురా, మీరు యాడ్ చేస్తున్నారు కదా అని అడుగుతున్నారా?
అడగట్లేదు.
మీరు వెళ్ళి ఆ అడుగుతున్నారా ఎవరినైనా? ఇప్పుడు మహేష్ బాబు గారు ఉన్నారు, ఇంకా వేరే వేరే పర్సన్స్ ఉన్నారు, చాలా మంది థమ్స్అప్ కి కూల్ డ్రింక్స్ కి అన్నిటికి యాడ్ ఇస్తానే ఉంటారు. బట్ వాళ్ళు తాగుతారా? వాళ్ళు వన్ కాదు కదా, మనం తాగే వాటర్ కూడా వాళ్ళు తాగరు. బట్ ఎందుకు వాళ్ళు వాళ్ళని ఎందుకు వెళ్ళి మీరు అడగట్లేదు అంటే వీళ్ళు చిన్న వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళు పెద్దవాళ్ళ దగ్గరికి మీకు అడిగే వెళ్ళే హోప్ లేదని చెప్పి, లేకపోతే మీ టీఆర్పీ కోసమా ఇట్లాంటివన్నీ పాపం చిన్న వాళ్ళని ఇట్లా చేస్తున్నారు. దాంట్లో నిజంగా ఏదైనా కల్తీ ఉంది అంటే మీరు ప్రూవ్ చేసి ఆయన్ని అడగాలి, కానీ ఒక పర్సన్ ని మీరు అట్లా ఇది చేయడం అది హండ్రెడ్ పర్సెంట్ అసలు అసలు కరెక్ట్ కాదు. ఇప్పుడు ఓకే థమ్స్అప్ ని మీరు అడగలేరు, చేయలేరు కదా. మీరు మీకు అంటే మీకన్నా తక్కువ ఉన్న వాళ్ళని అయితే మీరు మాట్లాడతారు, మీకన్నా హై ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అడగలేరు. బట్ థమ్స్అప్ చాలా అంటే చాలా డేంజర్ కదా, డాక్టర్స్ చెప్తున్నారు కదా. చాలా మంది మీరు ఇన్స్టాలో స్క్రోల్ చేసినా కూడా మీకు తెలుస్తది కదా మన బోన్స్ అనేది ఎట్లా అయిపోతాయి థమ్స్అప్ తాగడం వల్ల, కూల్ డ్రింక్స్ అనేది. మరి అవి ఎందుకు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ దగ్గరికి వెళ్ళి మీరు ఎందుకు ఎందుకు అడగట్లేదు? కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ వద్దు, దాన్ని ప్రమోట్ చేస్తున్న వాళ్ళని ఎందుకు అడగట్లేదు మీరు వెళ్ళి? మీరు తాగుతున్నారా ఇది, మీరు ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు? వాళ్ళు తాగుతారా? కనీసం మనం తాగే వాటర్ కూడా తాగరు, వాళ్ళు తాగేదంతా హై ఉంటది. కొన్ని సమంత మేడం ఉన్నారు, కొన్ని కొన్ని ఆ సంతూర్కి కొన్ని కొన్ని వాటికి యాడ్ ప్రమోట్ చేస్తారు. వాళ్ళని వెళ్ళి అడుగుతున్నారా, మేడం మీరు ఈ ప్రొడక్ట్ ప్రమోట్ చేస్తున్నారు కదా, బట్ మీరు ఇదే వాడతారా, ప్రజల్ని వాడమని చెప్తున్నారు కదా ఫేస్ కోసం అని, మీరు అడగగలరా వాళ్ళని? అడగలేరు. ఎందుకు అడుగుతారు? మీరు అడగరు కూడానా. ఇట్లా చాలా మంది ఉన్నారు. ఉప్పెన మూవీ హీరోయిన్ తన కొన్ని ప్రమోట్ చేస్తే మీరు వాళ్ళందరినీ క్వశ్చన్ చేస్తారా? ఇట్లా క్వశ్చన్ చేయరు కదా. హార్లిక్స్ దగ్గర నుంచి ప్రతిదీ సినిమా వాళ్ళు చాలా మంది యాడ్స్ ఇస్తానే ఉంటారు, కానీ అంతొద్దు. కొంతమంది అయితే బనీన్స్ కి వాటికి వీటికి కూడా యాడ్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. బట్ అవన్నీ వాళ్ళు వాడతారా? వాడతారా? కాదు కదా.
మీరు వాళ్ళని వెళ్ళి క్వశ్చన్ చేయలేరు. ఎందుకు చేస్తారు? చేయరు. కొన్ని కుర్కురే ఉంది, అవి చాలా మంది ఆల్రెడీ అవి కాల్చి చూపించి వీడియోస్ చేసినవి కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు వరకు ఎందుకు మీరు క్లోజ్ చేయించలేదు? ప్రజల పట్ల అంత మీకు ఆ, చిన్న పిల్లలు తింటున్నారు, పెద్దవాళ్ళు తింటున్నారు అని వారిని క్వశ్చన్ చేసి మీరు తినండి అని అని చెప్పి చూపించిర్రు కదా. చూపించినప్పుడు మీరు అక్కడికి వెళ్ళి మీరు ఇది కాల్చి మరి ఆ కుర్కుర్ ఫ్యాక్టరీ మొత్తం అవన్నీ కూడా మరి క్లోజ్ చేయించవచ్చు కదా. మీకు తలుచుకుంటే అవుతుంది కదా. అంటే చిన్న వాళ్ళని కాబట్టి మీరు ఇట్లా తొక్కేస్తున్నారు. వాళ్ళనైతే అడగలేరు. మనం తినేది తింటే హానికరం అని అంటున్నారు కదా. మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఏది హెల్తీగా ఎవరు తింటున్నారు? ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ ఏమో మేబీ, నాకు తెలిసి. నేను అందరినీ అనట్లేదు, ఎవరి గురించి చెప్పట్లేదు, నేను ఉన్నది నార్మల్ గా నేనైతే చెప్తున్నాను. సో ఎంతమంది హెల్తీ ఫుడ్ తింటున్నారు? మనం మార్నింగ్ దగ్గర నుంచి లేచిన దగ్గర నుంచి ఎవ్వరం తినట్లేదు. మనం తాగే వాటర్ కల్తీ, తర్వాత కూరగాయలు, ప్రతిదీ ఫుడ్ ప్రతిదీ కల్తీలోనే వెళ్తుంది కదా. మరి అట్లాంటిది నీకు అక్క ఒక్క టెన్ రూపీస్ బండి దగ్గర చిన్న వ్యాపారం, మళ్ళీ పైగా ఏమంటుంది, నీకు చెమటలు పడుతున్నాయి కదా అని అడుగుతుంది ఆ యాంకరు. పొద్దున్నుంచి కష్టపడేటోళ్ళకి మేకప్ వేసుకొని వెళ్ళి మైక్ పెట్టుకొని అడిగేటోళ్ళకి తేడా లేదా? జాతరలో నుంచొని అమ్మి ఇది చేసేటప్పటికి ఫోన్లే టెన్షన్ పడ్డాడే అనుకుందాం. పెద్ద పెద్ద కంపెనీస్ దగ్గరికి ఏదైనా వాళ్ళది ఏమైనా వెళ్ళి మీడియా వాళ్ళు వెళ్తే ఈ రోజుల్లో మీడియాకు భయపడవలసి వస్తుంది. ఎందుకంటే ఉన్నది లేని కూడా రాస్తారు కదా, చెప్పలేము. అందరూ కాదు, కొంతమంది వాళ్ళ రేటింగ్ కోసము, టీఆర్పీ కోసము ఏదైనా చేయొచ్చు కదా. ఆ యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇప్పుడు ఎవరైనా వెళ్తే భయం అవుతుంది వాళ్ళకి. ఏంది ఇప్పుడు ఏమన్నా నాకు ఏమైనా ఫర్దర్ గా ఏమైనా అవుతుందా ఏందని ఆయనకి టెన్షన్ రావచ్చు, కష్టపడడం వల్ల చెమటలు రావచ్చు. దాన్ని కూడా అన్న మీరు టెన్షన్ పడుతున్నారు ఎందుకు, ఆ తింటారు. అసలు నిజంగా అవి చూసిన వాళ్ళు చాలా మందికి అసలు కళ్ళలో నీళ్ళైతే చాలా మందికి వచ్చినాయి. ఎందుకంటే కష్టపడే వాడికి తెలుస్తది కదా విలువ ఏందనేది. మీరు నిజంగా ప్రజల కోసమే పోరాటం చేస్తే అడగండి అమ్మా, అడగండి, ప్రతి దానికోసం అడగండి. కూల్ డ్రింక్స్ కోసం, ఈ కుర్కురే ప్యాకెట్స్ కోసం, కొన్ని కొన్ని నాన్ బ్రాండ్స్ బిస్కెట్ ప్యాకెట్స్ చాలా మంది పిల్లలు తింటారు. మనకు ఓరియోలోని అదే మోడల్లో చాలా బిస్కెట్స్ వచ్చేస్తున్నాయి. పిల్లలు ఫైవ్ రూపీస్ అంటే కొనుక్కొని తినేస్తున్నారు. దానివల్ల చాలా మంది హెల్త్ పాడైతున్నాయి కదా. మరి అవన్నీ ఎందుకు అడగట్లేదు? అంటే ఇదంటే రోడ్ మీద ఉంది కాబట్టి వెళ్ళి మైక్ పెట్టి అడిగేస్తారు. అవి కంపెనీస్ దగ్గరికి వెళ్తే మీకే తర్వాత ప్రాబ్లం కదా, మీ ఛానల్స్ కి కానీ లేకపోతే దేనికైనా ఫర్దర్ గా. అందుకని అడగట్లేదు. మరి చెప్పండి. మరి ఆ యాంకర్ ని చూస్తే నాకు మామూలుగా అయితే అనిపించలేదు. మీకేం అనిపించిందో ఈ విషయం కోసం తప్పకుండా అయితే కామెంట్ అయితే చేసేసేయండి. నాకైతే అస్సలు ఆ బిహేవియర్ అయితే నాకు అస్సలు నచ్చలేదు ఆమెది. అస్సలు ఏంది వాళ్ళు మాట్లాడే తీరేంది, వాళ్ళేంది. ఇప్పుడు అందులో మీరు ఏదైనా ప్రూవ్ చేసి పెట్టాలి. ఇప్పుడు అందరూ ఇప్పుడు ఎక్కడో ఒక దగ్గర ఏదో జరిగింది అని అనుకుందాం, ఓన్లీ కోవా bun వల్ల ఏదో జరిగింది, మందు కలిపిరు, అది ఇది ఏయో వచ్చినాయి రూమర్స్. సో వాళ్ళని పట్టుకొచ్చి ఇక్కడ మీరు ఆ, నిజంగా చేసుకునే వాళ్ళని కూడా మీరు అడగకూడదు కదా. మీరు పర్సనల్ గా అవి ఆయన్ని కలిసి అది మీరు టెస్ట్లు అవి చేయించి అప్పుడు మీరు ఆయన మీడియా ముందు పెట్టాలి. అట్లా చిన్న చిన్నగా బిజినెస్ చేసుకున్న వాళ్ళని ఎందుకు? మీరు నిజంగా చేసేలా ఉంటే ఇవన్నిటికి కూడా చేయండి అబ్బా. ఈ వీడియోని షేర్ చేయండి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే తెలియాలి కదా, అప్పుడు ప్రతిదీ హానికరం అని అంటారు. కానీ మరి ఎందుకు అవన్నీ కూడా బ్యాన్ చేయట్లేదు? ఇది వాడొద్దు, అది వాడొద్దు, ఇది తినొద్దు అని చెప్తారు. అవి తినొద్దు అని అనే బదులు వాటిని క్లోజ్ చేయొచ్చు కదా, మరి ఎందుకు క్లోజ్ చేయట్లేదు? ఈ థమ్స్అప్లు క్లోజ్ చేయించండి, కుర్కురే ప్యాకెట్స్ అన్ని హెల్దీ మీరు కాపాడేసేయండి. కాపాడేస్తే చాలా మంచిది. వీడియో కోసం అయితే మాక్సిమం అందరు రెస్పాండ్ అవ్వండి. చిన్న ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా పెద్దోళ్ళు అయినా కూడా నవ్వడం చాలా మంచిది. ఎందుకంటే ఇట్లా మంచిదే, మన కోసం మంచిగా పోరాడడం మంచిదే కాబట్టి. సో ఇవన్నీ కూడా క్లోజ్ చేసేస్తేనే మంచిది. ఇవన్నీ కూడా క్లోజ్ చేయించండి, ఎందుకంటే హానికరం కాబట్టి. థమ్స్అప్లు, కూల్ డ్రింక్స్ అవి ఇవి అన్ని కూడానా. సో మీకు ఈ వీడియో కనుక నచ్చిందని అనుకుంటున్నా. నాకైతే ఈ విషయం మీద అయితే అందరూ రెస్పాండ్ అవ్వాలని కోరుకుంటున్నా. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.